Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరుణలోకవాసులకి, నక్షత్రలోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురుమండలంతటికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి అందరికీ నా యొక్క అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు. ఈ వర్తమాన క్షణంలో నా విశ్వ చైతన్యానికి, నా యొక్క స్వయానికి నా యొక్క అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు.
మరి వర్తమాని భవ బుక్కులో నుంచి ఈ జ్ఞానాన్ని అద్భుతంగా విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఎక్కాటోల్ గారు ఎంతో అద్భుతంగా ఆ జ్ఞానాన్ని మనకు షేర్ చేస్తున్నారు. మిమ్మల్ని మీరు మోసగించుకోవట్లేదు కదా. మీరు స్వీకరణను కొంతకాలంగా సాధన చేస్తున్నట్లయితే ఇక ఆ ప్రతికూల ఉద్వేగాలు సృష్టించని తర్వాత స్థాయికి తప్పనిసరిగా వెళతారు. అలా మీరు వెళ్ళకపోతే మీ స్వీకరణ కేవలం మీ అహానికి ఆహారంగా దుఃఖంలో ఇంకా కొనసాగేందుకు మీరు కొనసాగేందుకు ఇతర పరిసరాలు, ఇక్కడ పరిస్థితులు మీ నుంచి భిన్నమైనవనే భావనను బలపరిచే ఒక మానసిక ముద్రాంగణ మారేందుకు తోడ్పడుతుంది. అహం స్వభావానికి మూలం భిన్నత్వం అని మీకు తెలుసు. నిజమైన స్వీకరణ అటువంటి భావాలను వెంటనే పరివర్తిస్తుంది. ఉన్నదున్నట్లు అంతా బావుంది అనేది సత్యమే, కానీ మీరు అన్నట్టుగా అంతా బాగానే ఉంది, అంతా సవ్యమే అని నిజంగా లోతుగా మీరు తెలుసుకున్నట్లయితే మొదటి స్థానంలో మీకు ఆ ప్రతికూల భావాలు ఉండేవా? ఉన్నదాన్ని ఎంచకుండా, ఆటంకించకుండా అవి పుట్టవు. మీ మనసులో అంతా సవ్యమే అనే యోచన ఉంది, కానీ అంతరంగం మీరు దాన్ని నిజంగా నమ్మట్లేదు కనుక అడ్డగించే ఆ పాత మనోద్వేగ భావాలు ఇలాంటివి ఇంకా ఇక్కడే ఉన్నాయి. అవే మీకు చెడు అనే భావాన్ని కలిగిస్తాయి. మీరు ఎరుకలేమితో ఉంటే హక్కును బాధపడే హక్కును సమర్థించుకుంటున్నారా? ఆందోళన పడవద్దు. మీ నుండి దాన్ని ఎవరూ తీసుకోలేరు. ఒక రకమైన తిండి పదార్థం మీకు పడలేదని తెలిసి కూడా దాన్ని తినడం కొనసాగిస్తూ కొనసాగిస్తూ అస్వస్థులుగా ఉండడం కూడా సవ్యమే అని గట్టిగా వాదిస్తారు. మీరు ఎక్కడ ఉంటే అక్కడే పరిపూర్ణంగా ఉంటుంది. మీరు ఎక్కడ ఉంటే పరిపూర్ణంగా ఉండండి. మీరు ఎక్కడుంటే అక్కడే పరిపూర్ణంగా ఉండండి అన్న. ప్రశ్న: సాధారణ ఎరుకలేని ఉదాహరణలు మరికొన్ని ఇవ్వగలరా? జవాబు: మీ మాటల్లో కానీ ఆలోచనలో కానీ దేని గురించైనా ఫిర్యాదు చేస్తున్నారేమో చూడండి. ఉదాహరణకు మీరున్న ఏదైనా పరిస్థితి గురించి లేదా ఆఖరుకు వాతావరణం గురించైనా సరే ఎప్పుడూ కూడా ఫిర్యాదు చేయడం అంటే ఉన్నదాన్ని స్వీకరించలేకపోవడమే. అది తప్పకుండా తనలో ఒక ఎరుకలేమి ప్రతికూల శక్తిని కలిగిస్తూ ఉంటుంది. ఫిర్యాదు చేసినప్పుడు మిమ్మల్ని మీరు అన్యాయానికి గురైన వారుగా సాక్షులుగా భావిస్తారు. దేన్నైనా బయటకు చెప్పేస్తే మీ శక్తిలో మీరుంటారు. కనుక చర్య తీసుకొని ఆ పరిస్థితిని మార్చండి. లేదా వీలైతే లేదా అవసరమైతే బయటకు చెప్పేయండి. అంటే ఉన్న పరిస్థితిని వదలాలన్నా వదిలేయండి లేదా స్వీకరించండి. మిగిలిందంతా వెర్రితనమే. అప్పుడు ఏదో విధంగా ఈ క్షణాన్ని తిరస్కరించడంతోనే సాధారణ ఎరుకలేమి ముడిపడి ఉంటుంది. ఇప్పుడు అంటే ఇక్కడ అనే అర్థం కూడా వస్తుంది. మీరున్న ఇక్కడ ఇప్పుడును అవరోధిస్తున్నారా? ఇప్పుడు కొంతమంది ఎక్కడో ఉంటున్నారు. వాళ్లకు ఇక్కడ ఎప్పుడూ బాగున్నట్లుండదు. స్వీయ గమనిక ద్వారా మీ జీవితంలో కూడా ఇలాగే జరుగుతుందేమో చూసుకోండి. మీరు ఎక్కడ ఉంటే అక్కడ పరిపూర్ణంగా ఉండండి. మీరున్న ఇక్కడ ఇప్పుడు భరించలేనిదిగా ఉండి మిమ్మల్ని బాధ పెడుతుంటే మీకు మూడు మార్గాలున్నాయి. పరిస్థితి నుంచి తొలగిపోండి, లేదా దాన్ని మార్చండి, లేదా దాన్ని పూర్తిగా స్వీకరించండి. మీ జీవితపు బాధ్యతను తీసుకోవాలంటే ఈ మూడు ఈ మూడు మార్గాల్లో ఏదో ఒకదాన్ని ఎంచుకోవాలి. ఈ క్షణంలో ఎంచుకోవాలి. తరువాత పర్యవసానాలు స్వీకరించాలి. వినాశకర ధోరణి వద్దు. మానసిక కాలుష్యం వద్దు. మీ అంతర్స్థలాన్ని ఉంచుకోండి. మీ అంతర్శుద్ధిని ఉంచుకోండి. మీరు ఏదైనా చర్య తీసుకుంటే మీ పరిస్థితిని తొలగించడమో లేదా మార్చడమో వీలైతే ముందుగా వినాశకర ధోరణినంతా వదిలేయండి. వినాశకర ధోరణి నుంచి పుట్టే చర్య కన్నా అంతర్సృష్టి నుంచి పుట్టే చర్య సరైనదై ప్రభావితంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు చాలా కాలం నుంచి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఏమి చేయకపోవడం కన్నా ఏదైనా చర్య తీసుకోవడమే ఉత్తమం. అది తప్పు అయితే కనీసం మీరు అందులోంచి ఏదైనా నేర్చుకుంటారు. అలాగైతే ఇక అది తప్పే అవ్వదు. అందులోనే ఉండిపోతే మీరేమీ నేర్చుకోలేరు. చర్య తీసుకోవడానికి భయం అడ్డు కాకుండా భయాన్ని సమ్మతించండి. దాన్ని గమనించండి. ధ్యాసంతా దానిపై పెట్టండి. దానితో పూర్తిగా ప్రత్యక్షతలో ఉండండి. అలా చేయడం వల్ల మీ ఆలోచనకు భయానికి మధ్య గల ముడి విడివడుతుంది. మీ మనసులోకి భయాన్ని రానివ్వద్దు. ఈ క్షణం యొక్క శక్తిని ఉపయోగించండి. దాని ముందు భయం నిలువలేదు. దాని ముందు భయం నిలవలేదు. ఇక్కడ మీ పరిస్థితిని నిజంగా మార్చడం వీలు కాకపోతే, ఆ పరిస్థితి నుంచి బయటపడలేకపోతే ఉన్న అంతర్ అవరోధనంతా పూర్తిగా వదిలేసి మీ వర్తమానాన్ని స్వీకరించండి. నిత్యం బాధలు, కోపంతో తనపై తాను జాలితో ఉండేందుకు ఇష్టపడే అసత్యమైన బాధ శరీరం ఇక అక్కడ నిలువలేదు. దీన్నే దీనివల్ల ఆధీనమవడం లేదా వశమవడం అంటారు.
వశమవడం బలహీనత మాత్రమే కాదు, అందులో గొప్ప బలం ఉంది. కేవలం ఆధీనమవడం ద్వారా అంతర్గతంగా మీరు పరిస్థితి నుంచి స్వేచ్ఛను పొందుతారు. అప్పుడు మీ ప్రమేయమేమీ లేకుండానే ఆ పరిస్థితి మారుతున్నట్లు గమనిస్తారు. ఏ విధంగానైనా మీరు విముక్తులు లేదా మీరు చేయవలసింది ఏదైనా ఉండి అది చేయకుండా ఉన్నారా? లేచి ఇప్పుడే చేయండి. లేదా పూర్తిగా ఈ క్షణంలోని మీ బద్ధకాన్ని, సోమరితనాన్ని స్వీకరించండి. దీనిలోకి పూర్తిగా వెళ్ళండి. దాన్ని ఆస్వాదించండి. మీరు ఉండగలిగినంత బద్ధకంగా, స్తబ్దతగా. ఇది అయిపోయింది మాస్టర్, సారీ అయిపోయింది. ఇప్పుడు వీడికి వచ్చేసరికి గుర్తొస్తుంది నాకు. ఉన్నతమైన శక్తి ప్రవాహాన్ని ఆస్వాదించండి. ఇప్పుడు ఇక్కడ మీరు ఏమాత్రం ఒత్తిడికి లోనవ్వరు. ఇక ఎప్పుడూ మిమ్మల్ని మీరు రెండుగా చీల్చుకోరు. కేవలం కదలటం, పరిగెత్తటం, పనిచేయటం, దాన్ని ఆస్వాదించటం. లేదా మొత్తాన్ని వదిలి లేచి ఒక పార్క్ బెంచ్ మీద కూర్చోండి. మనసుని గమనించండి. నువ్వు పనిచేయాల్సిన సమయం ఇది, కాలాన్ని వృధా చేయనన్నావు అని అది మీకు చెప్పవచ్చు. మనసు గమనించండి, దాన్ని చూసి నవ్వండి. గతం చాలా వరకు మీ ధ్యాసను తీసుకుంటుందా? అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ దాని గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఆలోచిస్తుంటున్నారా? మీరు సాధించిన గొప్ప విషయాలు, మీ సాహసాలు, అనుభవాలు, మోసపోయిన మీ జీవిత కథ, మీకు జరిగిన భయంకర విషయాలు, లేదా మీరు ఎవరికో ఏదో చేసిన మీ ఆలోచన పరంపరలు పశ్చాత్తాపాన్ని, గర్వాన్ని, చేదు భావాల్ని, కోపాన్ని, మీపై మీకు జాలిని సృష్టిస్తున్నాయా? అయితే మీ అసత్యపు స్వభావాన్ని బలపరచడమే కాకుండా మీ మనోగతిలో గతాన్ని అధికంగా నింపడం వల్ల శరీరం వయసును త్వరగా ఆక్రమించుకునేలా చేస్తున్నారు. మీ చుట్టూ ఉన్న వారిలో గతాన్ని బలంగా పట్టుకొని ఉన్న వారిని గమనించి దీన్ని మీకు మీరే నిర్దేశించుకోండి. ప్రతి క్షణం గతాన్ని చనిపోయిన గతాన్ని గతాన్ని చనిపోనీయండి. అది మీకు అక్కర్లేదు. ఇప్పుడు ఖచ్చితంగా అవసరమైతేనే దాన్ని ఉపయోగించండి. ఈ క్షణంలోని శక్తిని, ఉనికిలోని సంపూర్ణతను అనుభవించండి. మీ ప్రత్యక్షతను అనుభూతి చెందండి. మీరు ఆందోళన చెందుతున్నారా? ఒకవేళ ఇలా జరిగితే అనే ఆలోచనలు అధికంగా ఉన్నాయా? అయితే తనను తాను ఒక ఊహా భవిష్యత్ పరిస్థితిలో ఊహించుకుంటూ భయాన్ని సృష్టిస్తున్న మీ మనసుతో పోల్చుకుంటున్నారా? గుర్తింపు పొందుతున్నారు. ఏ విధంగానూ మీరు ఆ పరిస్థితిలో కలవలేరు. ఎందుకంటే అది అసలు లేనేలేదు. అదొక్క మానసిక భూతం. జీవితాన్ని, ఆరోగ్యాన్ని హరించేసే ఈ పిచ్చిదాన్ని కేవలం ఈ క్షణాన్ని స్వీకరించడం వల్ల ఆపగలుగుతారు. మీ శ్వాసను ఎరుకతో గమనించండి. శరీరంలోని బయటికి వెళుతున్న గాలిని గమనించండి. మీ అంతర్శక్తి క్షేత్రాన్ని అనుభూతి చెందండి. మీరు వాస్తవ జీవితంలో వ్యవహరించవలసినది, కలవవలసింది ఊహాపరమైన మానసిక ఆలోచనలకు వ్యతిరేకమైన ఈ క్షణాన్ని మాత్రమే. ఈ క్షణంలో ఏ సమస్య ఉందో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. వచ్చే సంవత్సరము, రేపో లేదా ఇప్పటి నుంచి 5 నిమిషాల్లో వచ్చే సమస్యలను గురించి ఆలోచించవద్దు. ఈ క్షణంలో ఏ లోపం ఉంది? మీరు ఎప్పుడూ ఈ క్షణంలో కలవవచ్చు, కానీ భవిష్యత్తులో కలవలేరు. ఆ అవసరము లేదు. సరైన పరిష్కారం, బలం, చర్య లేదా ఆధారం మీకు అవసరమైనప్పుడు అక్కడ ఉంది. అంతకంటే ముందు కానీ వెనుక కానీ ఉండదు. ఒకరోజు నేను ఖచ్చితంగా చేస్తాను. వర్తమాన క్షణాన్ని బాగుంది అనుకునేంతలా చేస్తుంది. ఆ లక్ష్యంపై ఉన్న మీ ధ్యాస చేయడంలో ఉన్న ఆనందాన్ని అది మీ నుంచి తీసేస్తుందా? జీవితాన్ని మొదలు పెట్టడం కోసం ఎదురుచూస్తున్నారా? ఇటువంటి మానసిక పరిస్థితిని అవలంబించుకుంటే మీరు దీన్ని ఎంత సాధించినా వర్తమానం ఎప్పటికీ వర్తమానం ఎప్పటికీ బాగుంటుంది అన్నట్లుండదు. ఎప్పుడూ భవిష్యత్తే సరైన దానిగా అనిపిస్తుంది. అది శాశ్వతమైన సంతృప్తికి, విఫలతకు చక్కటి మార్గదర్శి కాదంటారా? మీరు నిత్యం ఎదురుచూస్తుంటారా? మీ జీవితంలో ఎంత భాగం వరకు ఎదురుచూస్తూ గడుపుతారు? పోస్టాఫీస్ దగ్గర వరుసలో, ట్రాఫిక్ జామ్లో, విమానాశ్రయంలో ఎవరి రారిక మీకోసం, పని అయిపోవడం కోసమో చూసే ఎదురు చూపుల్ని నేను చిన్న మొత్తంలో ఎదురుచూపు అని అంటున్నాను. మంచి ఉద్యోగం కోసం, డబ్బు బాగా సంపాదించడం కోసం, ప్రాముఖ్యత కోసం, జ్ఞానం పొందటం కోసం చూసే ఎదురుచూపుల్ని నేను పెద్ద మొత్తంలో ఎదురుచూపు అని అంటుంటాను. సర్వసాధారణంగా మనుషులు జీవితం మొదలుపెట్టడం కోసం ఎదురు చూస్తుంటారు. ఎదురు చూడటం ఒక మనస్థితి. దీనికి మూలార్థం మీకు భవిష్యత్తు కావాలి. ఈ క్షణం అక్కర్లేదు. మీ దగ్గర ఉన్నది మీకు వద్దు. కానీ లేనిది కావాలి. ఏ రకమైన ఎదురుచూపులోనైనా మీరు ఎరుకలేమితో అంతర్మథనం సృష్టించుకుంటున్నారు. మీరు ఉండటానికి ఇష్టపడని ఇక్కడ ఇప్పుడులకు ఇష్టపడే ఊహ భవిష్యత్తుల మధ్య ఘర్షణ. దీనివల్ల వర్తమానాన్ని కోల్పోతారు. మీ జీవితపు గుణాన్ని అమితంగా తగ్గించుకుంటారు. జీవిత పరిస్థితిని మెరుగుపరుచుకోవడంలో తప్పేమీ లేదు. మీరు మీ జీవిత పరిస్థితిని మెరుగుపరుచుకోగలరేమో కానీ జీవితాన్ని కాదు. జీవితం ప్రథమమైనది. లోతైన అంతర్ ఉనికి ఈ జీవితం. అది పూర్తిగా, సంపూర్ణంగా, అఖండంగానే ఉంది. మీ జీవిత పరిస్థితి మీ అనుభవాలను, పరిస్థితులను కలిగి ఉంటుంది. లక్ష్యాలను పెట్టుకుని వాటి సాధన కోసం కృషి చేయడంలో తప్పేమీ లేదు. జీవితాన్ని, ఉనికిని అనుభూతి చెందడం కోసం పరిస్థితులను బదులుగా ఉపయోగించడంలోనే పొరపాటు ఉంది. ఉనికిలో ప్రవేశించగల ఏకైక మార్గం ఈ క్షణం మాత్రమే. అలా కాకపోతే ఇంటి పునాదిపై ఏమాత్రం శ్రద్ధ వహించకుండా దాని అందమైన భారీ ఆకాశంపై పనిచేస్తూ ఎంతో సమయాన్ని వెచ్చించే ఒక ఆర్కిటెక్టులా ఉంటారు. <laughs> బాగా ఉదాహరణలు కూడా బాగా చెప్తున్నారు ఈయన. ఉదాహరణకు చాలామంది సౌభాగ్య సాఫల్యం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అది భవిష్యత్తులో ఏమీ కాదు. మీ ప్రస్తుత యథార్థాన్ని మీరు ఎదురు ఎక్కడున్నారు, ఈ క్షణంలో ఏం చేస్తున్నారు అన్న వాటిని గౌరవించి, సమ్మతించి, పూర్తిగా స్వీకరించినప్పుడు మీ దగ్గర ఉన్న వాటి పట్ల కృతజ్ఞులవుతారు. ఉనికి పట్ల కృతజ్ఞులవుతారు. ఈ క్షణపు జీవితం యొక్క నిండుదనం, దాని పట్ల కృతజ్ఞతే జీవితం నిజమైన సౌభాగ్యం. అది భవిష్యత్తులో రాలేదు. తర్వాత ముందు ముందు కాలంలో ఈ సౌభాగ్యమే మీకు వివిధ రూపాల్లో ప్రస్తుతమవుతుంది. ఇప్పుడు మీ దగ్గర ఉన్నదాని పట్ల మీరు సంతృప్తి పడండి. ప్రస్తుతం లేమిని కోపగించుకొని విసిగిపోతే అది మీరు ధనవంతులయ్యేందుకు ప్రేరేపించవచ్చు. కానీ మీరు ఎన్ని కోట్ల సంపాదించినా ఆ అంతర్గత లేమి స్థితిని ఇంకా అనుభవిస్తూనే ఉంటారు. సంపూర్ణతను అనుభవిస్తూ ఉంటారు. అప్పుడు కొన్ని తెచ్చి పెట్టే ఎన్నో అద్భుతమైన అనుభవాలు మీకు కలగవచ్చు. కానీ అవి ఎప్పుడూ వచ్చిపోతూ మీకొక్క శూన్యతను మిగులుస్తూ మరింతగా శారీరక మానసిక సౌఖ్యాల కోసం వెంపర్లాడేలా చేస్తాయి. మీరు మీ ఉనికిలో ఉండకుండా జీవితంలోని ఈ క్షణపు సంపూర్ణతను కోల్పోతారు. సూపర్ సూపర్గా చెప్పారు masters. Thank you, thank you, thank you so much అండి. మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. అలాగే మనందరి గురువైన జగద్గురు మరొకసారి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. ఎకాటోల్ గారికి.